హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అయితే చూడబోతున్నాం. క్వాంటిటీ అయితే మాత్రం ఇంత క్వాంటిటీ మాత్రమే ఉందండి. ఒక యాభై చీరలు మాత్రమే ఉన్నాయి. సేమ్ టైప్ ఆఫ్ డిజైన్లో ఇంతకు ముందు మనం ఒక కలర్ చూసాం. ఎల్లోకి పీచ్ కలర్ బోర్డర్లో వచ్చింది. సేమ్ డిజైనే ఉంటుంది, బాతిక్ డిజైన్. ఓకే, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో చూసాం. చక్కగా మీరు వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని డీటెయిల్స్, మాకు సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని ఉంటాయి కదా, నిబంధనలు అని, అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసాం. ఒక్కసారి చదువుకున్నారనుకోండి, ఇంకా ప్రతిసారి చదువుకునే అవసరం లేకుండా ఆర్డర్ చేసుకోవచ్చు. మా దగ్గర మేము జెన్యూన్గా ఉన్నాం. మేము ఏవైతే చెప్పామో వాటినే కింద మెన్షన్ చేసాం. వాటితో కరెక్ట్గా ఫాలో అయితే కనుక మీరు ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. మేము ఎక్కడ పబ్లిక్లో కమెంట్స్ అయితే ఎక్కడా కూడా ఆఫ్ చేసి పెట్టుకోలేదు. మనకి యూట్యూబ్ ఛానల్స్ రెండు ఉన్నాయి. ఒకటి Anshu Tuffy sarees, ఇంకొకటి మనకి daily wear sarees. Two channels ఉన్నాయి. డైలీ వేర్ శారీస్లో, డైలీ వేర్ జార్జెట్లో కలర్ చార్ట్ ఉంటుంది కదా, కలర్స్ ఎక్కువ ఉన్న కలర్స్ అవన్నీ కూడా దాంట్లో పెడుతున్నాం. మీరు ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అన్షు టఫీలో వచ్చేసరికి party wear and fancy sari ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. ఆల్మోస్ట్ సేమ్ నేమ్స్ మీద Anshu Tuffy and daily wear sarees మీద నేమ్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే, ఇప్పుడు ఈ శారీ గురించి చెప్తాను. ఇది సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అండి. మనం జార్జెట్టా కాటనా అని చెప్పడానికి లేదు. సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో. అంటే మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా రావట్లేదు. చక్కగా ఒక ఇరవై సార్లు కట్టుకున్నామా, మనం పక్కన పడేసామా అనేలాగా తీసుకోండి. ఇరవై సార్లు కాదు, యాభై సార్లు కూడా మంచిగా వస్తుంది, డౌట్ అయితే లేదు. కానీ నేను చెప్పాల్సింది చెప్ చెప్తున్నాను అనమాట. టూ సైడ్స్ కూడా చక్కగా బాతిక్ ప్రింట్తో ఇలా ఉంది డిజైన్. చాలా మంచిగా స్టెప్స్ పెట్టుకున్నా బాగుంటుంది, సింగిల్ లేయర్ వదిలేసినా కూడా చాలా మంచిగా ఉంటుంది. ఎక్కడా కూడా ట్రాన్స్పరెన్సీ లేదు. టూ సైడ్స్ బోర్డర్లో బాతిక్ ప్రింట్, అలాగే జరీ బోర్డర్ కూడా ఇచ్చారండి దీనికి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే మరి వాళ్ళకి ఎలా గిట్టుబాటు అయిందో నాకు తెలియదు, కానీ zari border, batik print, silky type of fabric, soft ఉంటుంది. కానీ అండి ఇలా టచ్ చేస్తున్నప్పుడు మీకు కొంచెం బరకలాగా అనిపిస్తుంది, కానీ అది సాఫ్ట్గా ఉంటుంది. అంటే దాన్ని ఎలా చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. ఇలా ఫీల్ చేస్తున్నప్పుడు మీకు ఎంబోజ్ లాగా ఇట్లా ఇట్లా అనిపిస్తూ ఉంటుంది. అంటే ముడి కట్టేస్తే శారీస్ ముడి పట్ ముడి కట్టేసినాయి అంటారు చూసారా, ఫీల్కి అలా ఉంటుంది, చూడ్డానికి ఏం లేదు, ఫీల్కి ఆ ఫ్యాబ్రిక్ క్లా క్లాతే అలా వచ్చిందనమాట. మళ్ళీ వచ్చిన తర్వాత కొంతమంది సిస్టర్స్ అలా అనుకోలేదు ఇలా అనుకోలేదు అంటారు కదా, అందుకని ఈ శారీ గురించి ఇంత క్లియర్గా చెప్తున్నా. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు శారీస్ ఒక్కళ్ళు కూడా ఇప్పటి వరకు కంప్లైంట్ చేయలేదు అండి ఈ శారీస్ గురించి. ఎల్లో అండ్ పీచ్ ఉందా ఏదన్నా ఒక్క చీరన్నా అడుగు ఒకసారి, ఉందా? లేదు.
ఆ, ఒక్క చీర కూడా మిగలలేదండి. With in one and half two అవర్స్లో మొత్తం అన్ని శారీస్ అయిపోయినాయి. ఆ, వెళ్ళిపోయి కూడా ఆల్మోస్ట్ చాలా రోజులైంది. ఇప్పటి వరకు ఒక్క కంప్లైంట్ అయితే ఎక్కడా రాలేదు. కమెంట్స్ ఇదిగోండి, thank you. ఈ కలర్ ఓకే, ఇవి ఇవి మనం సేల్ చేసాం. కావాలంటే ఉన్నాయి, అంటే షోరూమ్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, నేను తెప్పించలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఒక రెండు వందల చీరల దాకా సేల్ చేసాం కదా, మళ్ళీ ఇదే ఎందుకు, వేరే కలర్కి ట్రై చేద్దామని చెప్పి ఈ కలర్ తెప్పించాను. అసలు ఎవరూ కంప్లైంట్ అయితే చేయలేదు. ఇక్కడ కానీ మేము పబ్లిక్లో ఇన్స్టాగ్రామ్లో కానీ ఇక్కడ కానీ కమెంట్స్ అయితే ఎక్కడా కూడా మేము స్టాప్ చేసి పెట్టలేదు సిస్టర్, అన్నీ కూడా పబ్లిక్లోనే ఉన్నాయి. ఎందుకంటే మేము కరెక్ట్గా ఉన్నప్పుడు మాకు ఏదైనా కమెంట్స్ వచ్చినా ఫేస్ చేసేంత మాకుంది. ఎందుకంటే మేము కరెక్ట్గా ఉన్నాం, మేము ఫాలో మేము చెప్పిన దాన్ని ఫాలో అయితే మీకు కరెక్ట్గా వన్ వన్ రూపీ కూడా లాస్ అవ్వరు. ఓకే, టోటల్గా ఫ్యాబ్రిక్ అయితే ఇలా ఉంటుంది. మీకు ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది ఫీల్ కూడా చెప్పాను. తర్వాత ఇది వచ్చేసి మనకి పళ్ళు విత్ బాతిక్ ప్రింట్తో, చక్కగా heavy batik print. Colour combination చూడండి ఎలా ఉంది అనేది. ఇది మనకి గ్రే కలర్లో ఆనియన్ పింక్ కలర్ మిక్స్ అయితే ఎలా ఉంటుంది, సేమ్ యాజ్ it ఈస్గా ఉంటుంది అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ కాన్సెప్ట్లో ప్లెయిన్ కాన్సెప్ట్లో చిన్న బోర్డర్ అయితే ఇచ్చారు ఇలా. ఇంకా కొంచెం చిన్న బాతిక్ ప్రింట్ బోర్డర్ కూడా ఇస్తే బాగుంటుందని నాకు అనిపించింది. అత్యాశ అనమాట. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇంత రావడమే చాలా ఎక్కువ. కొంచెం మనకి అత్యాశ ఉంటుంది కదా, ఆ అత్యాశతో చెప్తున్నా, చిన్న బోర్డర్ ఇస్తే ఇంకా కేక్ కేక్ అనిపించేది. ఓకే, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి సిస్టర్. ప్రాసెస్ తెలుసు కదా మీ అందరికీ. మీకు ఏ చీర అయితే కావాలో ఆ చీర స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని కంపల్సరీ మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే, ఉంది అని చెప్పేసినా కూడా అది ఉన్నట్టు కాదు అండి. ఇట్లా మెన్షన్ చేసిన వాళ్ళకి మా పిల్లలు ఓకే అండి పే చేయండి అని చెప్తారు, చెప్పి స్కానర్ పెడతారు. ఇది పెడితేనే మీకు కన్ఫర్మ్ అయినట్టు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఒక్కసారి చెక్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. కమెంట్ సెక్షన్ కూడా ఓపెన్ చేసే ఉంది. మీరు ఎవరైనా మా శారీస్కి సంబంధించి క్వాలిటీ, క్లారిటీ, రేట్స్ ఏమన్నా బాగున్నాయి అనిపిస్తే చక్కగా ఒక కమెంట్ కూడా చేసేయండి. Love you all, thank you.